ఓం శాంతి. మీలో ఎంతమందికి మీ మనస్సు డిస్టర్బ్ అయినప్పుడు తెలుస్తుంది, నేను చాలా బాధతో ఉన్నాను, చింతతో ఉన్నాను, వ్యాకులతతో ఉన్నాను అని మీలో ఉన్నటువంటి ఎమోషన్స్ని ఎంతమంది రికగ్నైజ్, రియలైజ్ అవ్వగలుగుతున్నారు? ఎంతమందికి ఈ అవేర్నెస్ వస్తుంది? మీరు డిస్టర్బ్ అయినప్పుడు మీకు ఆ అవేర్నెస్ ఉందా? ఆ డిస్టర్బెన్స్ని మీరు ఫీల్ అవుతున్నారా? ఓకే, అయితే ఎప్పుడు అది డిస్టర్బ్ అవుతుంది? ఎలా ఆ డిస్టర్బెన్స్ని మీరు ఫీల్ అవుతున్నారు? ఎలా అనిపిస్తుంది మీ మనస్సులో? ఒకటి చూడండి, ఎలా డిస్టర్బ్ అవుతున్నాము. రెండవది ఎలాగా, దానికి కారణం ఏంటి, అసలు నేను ఎందుకు డిస్టర్బ్ అవుతున్నాను, ఎలా తెలుసుకోగలము, ఎలా మనల్ని మనము పరిశీలించగలము? ఓకే, ఒకటి మీరు డిస్టర్బ్ అయినప్పుడు మీరు దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారా? ఇంకా ఏమైనా ఉందా? మీరు డిస్టర్బ్ అయినప్పుడు మీకు చాలా బాధ అనిపిస్తుందా? ఓకే, ఇంకా ఏదైనా అన్ప్లాన్గా సిచ్యువేషన్స్ జరుగుతూ ఉన్నప్పుడు మీకు డిస్టర్బెన్స్ అనిపిస్తుందా? కానీ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఓకే, మీరు చాలా ఇరిటేషన్ అవుతున్నారా? ఇరిటేషన్ అనేది మీ ప్రవర్తనలోకి వచ్చిన తర్వాత తెలుస్తుంది. చాలాసార్లు మనం ఆ ఇల్నెస్ని బిహేవియర్లోకి, ప్రవర్తనలోకి వచ్చినప్పుడే తెలుసుకుంటాము. అది చాలా లేటర్ స్టేజ్. అయితే దాన్ని నేను ఆలోచనల స్థాయిలో ఉన్నప్పుడే తెలుసుకుంటే అది నా ప్రవర్తనలోకి రాదు. ఒకవేళ నేను ఆలోచనల స్థాయిలో ఉన్నప్పుడు తెలుసుకోకపోతే నేను అది కేవలము ప్రవర్తనలోకి వచ్చినప్పుడే తెలుసుకుంటాను. కొన్నిసార్లు శబ్దాల లోపల, కొన్నిసార్లు బాడీ లాంగ్వేజ్లోకి వచ్చినప్పుడే తెలుసుకుంటాను. ఇరిటేషన్ ఎందుకు? ఎందుకు నేను ఇరిటేట్ అవుతున్నాను? ఏదైనా నేను అనుకున్నది జరిగినట్టు జరగకపోతే ఇరిటేషన్ అనేది నేను డిస్టర్బ్ అవుతున్నాను. తర్వాత ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ లేదు, నా మనసు ఏ విషయం మీద ఫోకస్ అవ్వటం లేదు. ఇంకా ఏమైనా ఉందా? డిస్టర్బ్ అయినప్పుడు యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారా? ఆ టైంలో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? యాంగ్జైటీ అనిపించినప్పుడు మీ ఎమోషన్స్ ఎలా ఉన్నాయి? మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? హార్ట్ బీట్ అనేది చాలా much much later stage. Heart beat increases అంటే ఒకటి డిస్టర్బెన్స్ అనేది మనస్సు ఆలోచనల స్థాయిలో లేదు, అది ఫిజికల్, అది ఎక్కడికి వచ్చేసింది? బాడీకి రీచ్ అయింది. అంటే యాంగ్జైటీ ఎందుకు? Anxiety because of anxiety because of భయము కారణంగా. భయము భయం ఎందుకు వస్తుంది? భయం ఎందుకు? ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, అపో అపజయం జరుగుతుందేమో అని భయం, అది జరగక ముందే భయపడుతున్నాం. ఆ ఇన్సెక్యూరిటీ, ఆ నెగిటివ్ ఎమోషన్స్ మనం ముందే ఊహిస్తున్నాం, నేను పాస్ అవుతానా, నేను ఫెయిల్ అవుతానా. ఎవరైనా ఈ ఫియర్ని ఫీల్ అవుతున్నారా? ఎంతమంది భయపడుతున్నారు? ఫియర్, ఫియర్ ఎందుకు భయము? ఇప్పుడు మీ పక్కన ఎవరైనా కూర్చొని చెప్తున్నారు, ఏం చెప్తున్నారు ఒకసారి చూడండి. ఏం చెప్తున్నారు అంటే, నేను ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, నేను ఇప్పుడు కింద పడితే, నాకు ఈ భయం ఉంది, నేను ఈ సోఫా నుంచి కింద పడితే రైట్ now మీరేం చేస్తారు చెప్పండి. నేను ఇదే మాట చెప్తున్నాను, నేను కింద పడితే, నేను కింద పడితే, నేను కింద పడితే మీరు నాకు ఏం సలహా ఇస్తారు? మీరు నా ఫ్యామిలీ ఫ్రెండ్స్, నాకు స్నేహితులు. నేను ఇదే చెప్తున్నాను, నేను సోఫా నుంచి కింద పడితే నాకు ఈ భయం ఉంది, నాకు ఇన్సెక్యూరిటీ ఉంది, సోఫా కాళ్ళు ఏదో ఒకటి విరిగిపోతే, సోఫా కింద పడితే, అసలు నన్ను స్టేజ్ నుంచి కింద పడితే ఏం చేస్తారు? అవకాశం ఉంది కదా స్టేజ్ మీద నుంచి కింద పడటానికి కూడా, అప్పుడు ఏం చేస్తారు చెప్పండి? అవకాశం ఉంది కదా నేను కింద పడటానికి, ఉంది కదా. అయితే నేను ఇలాగే ఆలోచిస్తున్నాను, నేను కింద పడతాను. అలాగే నా కోసమే కాదు, నేను ఇంకా మాట్లాడుతున్నాను, నేను కింద పడితే, నేను కింద పడితే ఆలోచనల నుంచి మాటల వరకు వచ్చేసాను. ఏం చేస్తారు? నాకు ఎలా సలహా ఇస్తారు? ఏం కారణం లేదా? ఏం కారణం లేదా? నేను కేవలం ఆలోచనను క్రియేట్ చేస్తున్నాను కింద పడతానేమో అని, కారణం ఏం లేదా? ఎందుకంటే నాకు తెలుసు అవకాశం ఉంది నేను కింద పడతాను అని. అందుకని నేనే కాదు, మీరు చైర్లో కూర్చున్నారు కదా, మీరు కూడా కింద పడతారేమోనని నాకు భయం ఉంది. నేనే కాదు, నేనే కింద పడతాను అని కాదు, మీ గురించి కూడా నాకు భయం ఉంది. నా భార్య కింద పడితే, నా భర్త కింద పడితే, నా పిల్లలు కింద పడితే, నేను ఈ ఆలోచనను క్రియేట్ చేస్తున్నాను కదా, ఇది నార్మలేనా? అసలు ఇలా ఆలోచించటం కరెక్టేనా? ఓకేనా అసలు ఇలా ఆలోచించటము కాదా? అయితే మీరు ఏం చేస్తారు? మీరు నాకు ఎలా హెల్ప్ చేస్తారు? నేను ఇలా ఆలోచిస్తున్నాను కదా చెప్పండి. డిస్ట్రాక్ట్ చేస్తారా? మీరు నన్ను ఎలా డిస్ట్రాక్ట్ చేస్తారు? మీరు నన్ను ఎలా డిస్ట్రాక్ట్ చేస్తారు? నేను ఈ ఆలోచన క్రియేట్ చేస్తున్నాను, నేను కింద పడితే, నేను కింద పడితే నాకు ఇన్సెక్యూరిటీ ఉంది, నాకు ఈ భయం ఉంది, మీరు నాకు ఎలా హెల్ప్ చేస్తారు చెప్పండి. ఏం చెప్తారు? ఓకే, అష్యూరెన్స్ ఇస్తారా? నేను అసలు ఎప్పటికీ కింద పడను అని అష్యూరెన్స్ ఇస్తారా? Okay, so sweet, thank you so much. కానీ ఇది పాజిటివ్ కాదు. ఎందుకంటే మీరు నాకేం చెప్తున్నారు? నా భయాన్ని ఎలా తగ్గిస్తారు చెప్పండి. ఇప్పుడు నేను కింద పడితే ఆయన ఏం చెప్తున్నారు? చాలా బాధపడద్దు, భయపడద్దు, మీరు కింద పడితే నేను కేర్ తీసుకుంటాను అంటే మీరు ఇంకా నాలో ఉన్నటువంటి భయాన్ని ఇంకా పెంచుతున్నారు.
నేను కింద పడతానేమో అనేటువంటి భయాన్ని పెంచుతున్నారు, కానీ ఇది కరెక్ట్ కాదు. మీరు నాకు నయం చేయాలి, మీరు నా భయాన్ని తగ్గించాలి, నా మనసులో ఉన్న నుంచి నెగిటివ్ ఎమోషన్స్ని తీసేయాలి. మీరు కింద పడరా, నేను అంటున్నాను కింద పడతాను అని అంటున్నాను, మీరు అలా సలహా ఇస్తే నేను యాక్సెప్ట్ చేయగలనా? అయితే మీరు ఏం చేస్తారు? మీరు వదిలేస్తారా నన్ను, లేకపోతే నా మనస్సు నా ఆలోచన మారేంత వరకు నా మీద ఎఫర్ట్ పెట్టి నన్ను మారుస్తారా? చూడండి, మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారనుకోండి, మీరు ఎవరినైనా గౌరవిస్తున్నారనుకోండి, ఆపు, నువ్వేదైతే చేస్తున్నావో ఆపి మాట్లాడదాము అని అంటారా? ఏం జరిగింది అని అడుగుతాము. నేను అంటున్నాను నేను కింద పడితే, అయితే వాళ్ళు అడుగుతారు ఎందుకు నువ్వు కింద పడతావు? నేను అంటున్నాను కింద పడితే సోఫా పర్ఫెక్ట్గా ఉంది కదా, నువ్వు ఎందుకు పడతావు అని నేను అంటున్నాను. ఇది చాలా సమయం ఈ డిస్కషన్ నడుస్తుంది, కానీ నేను ఇదే చెప్తున్నాను కింద పడితే అని. నువ్వేమంటున్నావు? కింద పడతావు, ఎందుకు కింద పడతావని నువ్వు చెప్తున్నావు. నీ పవర్ ఆఫ్ కన్విక్షన్, నీ పవర్ ఆఫ్ ఫెయిత్ నన్ను ఈ ఆలోచనల నుంచి, ఈ నెగిటివ్ నుంచి బయటికి తీసుకొస్తుంది, ఆ నా ఫియర్ని తగ్గిస్తుంది. అయితే మనం ఏం చేయాలి? మన మనస్సు ఇలా నెగిటివ్లో ఉన్నప్పుడు నేను ఫెయిల్ అయితే, నేను అపజయం పొందితే, love your own self, love your own self, మిమ్మల్ని మీరు ప్రేమించండి. అయితే మనస్సు చెప్తుంది నేను ఫెయిల్ అయితే ఇమ్మీడియట్గా ఏం చెప్పండి? ఇమ్మీడియట్గా ఏం చెప్పాలి? ఎందుకు నువ్వు ఫెయిల్ అవుతావని మనస్సుకు చెప్పండి. మనస్సు చెప్తుంది అవకాశం ఉంది నేను ఫెయిల్ అవ్వటానికి. అయితే మీ మనస్సుతో మీరు మాట్లాడుతూనే ఉండండి, ఎందుకంటే మనస్సులో రెండు ఆలోచనలు ఉన్నాయి. మీరు ఈ ప్రోగ్రాంకి వచ్చారనుకోండి, మనస్సులో రెండు ఆలోచనలు ఉంటాయి. నేను ప్రోగ్రాంకి వెళ్ళాలా, ఈరోజు నాకు చాలా పని ఉంది కదా, ఎలా వెళ్తాను అని ఆలోచిస్తారు. కాబట్టి మనస్సులో ఎప్పుడో ఒక డైలాగ్ ఉంటుంది, ఆ డైలాగ్ని ఉపయోగించండి. ఆ భయాన్ని, ఆ బాధని మనస్సులో ఉండనివ్వద్దు. ఒకసారి మనస్సు ఇలా మాట్లాడితే, నేను కింద పడితే, నేను కింద పడితే, నేను కింద పడితే అనేటువంటి ఆలోచన మనస్సు చేస్తూ ఉంటే మనస్సుతో అదే క్షణం మాట్లాడండి. మనస్సులో ఉన్నటువంటి ఆ నెగటివిటీని తగ్గించండి. ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే నేను కింద పడితే, నేను యాక్సిడెంట్కి గురి అవుతే, ఇలాంటి ఎన్నో ఆలోచనలు క్రియేట్ చేస్తున్నాము. అది నా ఆలోచన విధానం అవుతుంది. ఎందుకంటే మనస్సుకి నేను చెప్పలేదు, మనస్సుకి నేనేం చెప్పలేదు, నేను కింద పడతాను అన్న ఆలోచన క్రియేట్ చేసినప్పుడు నేను మనస్సుకి విషయం చెప్పలేదు, నువ్వు పడవు అని నేను చెప్పలేదు. ఎందుకంటే మనము ఇతరులకు చెప్తాము, be nice to me, positive things చెప్పని మనం ఇతరులకు సలహా ఇస్తాం కదా, వాళ్ళు అంటారు అవకాశం ఉంది అని. కానీ ఇప్పుడు మన మనస్సుకి మనము శక్తిశాలిగా ప్రోగ్రామ్ చేసుకునేటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళు ప్రేమిస్తారు, వాళ్ళు గౌరవిస్తారు, కానీ వాళ్ళకి కూడా భయం అనే సంస్కారం ఉంది కదా. కాబట్టి ఇప్పుడు నేను నా లిటిల్ ఫియర్తో వెళ్తున్నాను, కానీ వాళ్ళకి నాకంటే ఎక్కువ భయం ఉందనుకోండి, ఇలా జరుగుతూ ఉంది కదా, ఇలా జరుగుతూ ఉంటుంది కదా. నాకు భయం ఉంది, కానీ నాకంటే ఎక్కువ భయం ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా భయాన్ని షేర్ చేస్తే, కాబట్టి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎవరు నిర్భయంగా ఉంటారో బెస్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళి హీలింగ్ చేయాలి. కాబట్టి ఎవరి మీద ఎప్పుడు ఎలాంటి డిపెండెన్సీ ఉండద్దు. ఐదు నిమిషాలు మీతో మీరు కూర్చోండి, మీతో మీరు మాట్లాడుకోండి. ఇది జరగదు, నేను అపజయం పాలు ఎన్నటికీ కాను, నాకు ఆ శక్తి ఉంది, సామర్థ్యం ఉంది. దాన్ని పేపర్ మీద రాయండి, రైట్ చేయండి, ఆ ఆలోచనలన్నింటినీ హిట్ చేయండి. మనస్సు చెప్పినప్పుడు నేను కింద పడతాను, నా ఫ్యామిలీకి ఏమవుతుందో, నా సంబంధాలలో ఏమవుతుందో, ఆ ఆలోచనలన్నీ రాయండి. అలాగే కౌంటర్ థాట్, ఆపోజిట్ థాట్ కూడా రాయండి. ఏమీ జరగదు, నేను నా దగ్గర అంత శక్తి ఉంది. ఇలా మనం చేస్తూ ఉన్నప్పుడు గ్రాడ్యువల్గా ఏమవుతుంది అంటే, నా మనస్సుకి నేను టీచ్ చేస్తున్నాను right way of thinking, right way of speaking. కాబట్టి మీకు తెలుసా, మనం పిల్లల్ని ఎప్పుడైనా కలిసినప్పుడు వాళ్ళు ఎప్పుడైనా కరెక్ట్గా బిహేవ్ చేయకపోతే మనం వాళ్ళకి ఏం చెప్తాము? వాళ్ళని గురించి ఏమంటాము? తల్లిదండ్రులు కరెక్ట్గా డిసిప్లిన్ చేయలేదు అని చెప్తాము, ఒకవేళ చైల్డ్ ఏదైనా మిస్బిహేవ్ చేయకపోతే. ఎందుకంటే పేరెంట్ యొక్క కెపాసిటీని మనం చూస్తాము, తల్లిదండ్రులు పిల్లలు కంపల్సరీగా డిసిప్లిన్ చేయాలి అని. అలాగే మనస్సు కూడా జంపింగ్ డౌన్ అవుతూ ఉంటే, ఇన్సైడ్ అయితే నెగిటివ్ టాకింగ్ చేస్తూ ఉంటే నా మనస్సుతో నేను మాట్లాడుకోవాలి. ఎందుకంటే మనస్సు కూడా చైల్డ్, ఇది నా చైల్డ్, ఇది నా మనస్సు. కాబట్టి ఏం చేయాలి? నా మనస్సుని నేను డిసిప్లిన్ చేయగలను, నాతో నేను సంబంధాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మనస్సు ఎప్పుడైనా నెగిటివిటీ మాట్లాడితే, నెగిటివ్ వే ఆఫ్ థింకింగ్ చేస్తే పాజిటివ్ థింకింగ్ చేయడం దానికి నేర్పించాలి. మనం చిన్నపిల్లలకి చెప్తాం కదా, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు, సారీ చెప్పు, నమస్కారం చెప్పు. వాళ్ళు నేర్చుకునేంత వరకు వాళ్ళకి మనం నేర్పిస్తాం కదా. అలాగే మన మనస్సు అనేటువంటి చైల్డ్కి మనం ఇప్పుడు నేర్పించాలి. ఈ భయాన్ని భాషలోకి తీసుకురావద్దు, మీరు ఎక్కువ భయపడద్దు, ఇది నా శక్తిని తగ్గిస్తుంది, ఇది కరెక్ట్ కాదు అని మన మనస్సు అనేటువంటి చైల్డ్ని మనము కరెక్ట్ ప్రోగ్రామింగ్ చేయగలగాలి. కాబట్టి ఇప్పుడు చెప్పండి, నేను కింద పడితే, ఇప్పుడు నేను అపజయం చెందితే నా జీవితంలో, అయితే ఒకసారి ఆలోచించండి, నేను ఎందుకు ఫెయిల్ అవుతాను? మనస్సుకి వేరే లాంగ్వేజ్ చెప్పండి. Success is hundred percent certain. సఫలత నా జన్మసిద్ధ అధికారము, నేను తప్పకుండా సిద్ధిస్తాను.
అయితే కొంత కొన్నిసార్లు పిల్లలు చెప్తారు కదా, ఏం చెప్తారు? రేపటి రోజు ఎగ్జామినేషన్ నేను సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు, నేను వెళ్ళలేను అని చెప్తాం కదా. తల్లిదండ్రులు ఏం చెప్తారు? ఏం చెప్తారు తల్లిదండ్రులు? గివ్ అప్ ఇవ్వద్దు, నువ్వు కరెక్ట్గా ప్రిపేర్ అవ్వు, నువ్వు ప్రిపేర్ అవ్వు, నువ్వు వెళ్ళు, నువ్వు ఎగ్జామ్స్ రాయగలవు, నువ్వు ఫస్ట్ వస్తావు అని చెప్తావు. పేరెంటింగ్, మోటివేషన్, మనం ఇతరుల కోసం ఏదైనా చేయగలిగినప్పుడు మన కోసం కూడా మనం చేసుకోగలము. అయితే మనస్సు చెప్తుంది నేను అపజయం పొందితే, అప్పుడు మనం ఏం చెప్పాలి? కరెక్ట్ ప్రోగ్రామింగ్ చేయాలి. Success is hundred percent guarantee for you. సఫలత నీ జన్మ సిద్ధాధికారము, నీకేమీ కాదు. రెండు ఆలోచనలలో రెండు ఆలోచనలలో ఏదో ఒకటి మాత్రమే గెలవాలి. అయితే నెగిటివ్ థింకింగ్ని గివప్ చేయండి, పాజిటివ్ థింకింగ్ని స్వీకరించండి. ఎందుకంటే ఇదే సంతోషంగా ఉండటానికి కారణమవుతుంది. ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఫియర్ అనేది ఎయిర్, గాలిలో ఉంది. మీకు తెలుసా? మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో ఉందని తెలుసా? ఎందుకంటే బయట ప్రపంచంలో చాలా జరుగుతుంది. మీలో ఎంతమందికి మీలో ఎంతమంది గమనిస్తారు లేదా వాచ్ చేస్తారు, చూస్తారు? న్యూస్ న్యూస్ ఎంతమంది చూస్తారు? చేతులెత్తండి. అది టీవీ కావచ్చు, న్యూస్ పేపర్ కావచ్చు, ఫోన్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు. ఎంతమంది వాచ్ చేస్తారు? పొద్దు పొద్దున్నే లేచి ఆ మీడియాలో వచ్చేటువంటి ఆ నెగిటివ్ ఇన్ఫర్మేషన్ని ఎంతమంది కన్స్యూమ్ చేస్తారు? చూడండి, వరల్డ్ న్యూస్ వినటము అంటే వరల్డ్ న్యూస్ వినటము అంటే భయము అనేటువంటి సంస్కారాన్ని చాలా ఈజీగా క్రియేట్ చేయటము. క్రైమ్ బేస్డ్ సీరియల్స్ ఉంటాయి కదా, చాలా ఈజీగా భయము అనేటువంటి సంస్కారం మనకు వచ్చేస్తుంది. ఆ భయాన్ని చూసి విని మన లోపల కూడా భయం వస్తుంది. నేను ఫ్లైట్లో వచ్చేటప్పుడు కొన్ని రోజుల క్రితము ఒక బ్రదర్తో ఉన్నాను. ఆయన కంటిన్యూషన్గా ఆ క్రైమ్ సీరియల్స్ని గమనిస్తూ ఉన్నారు. రెండు గంటలు రెండు గంటలు క్రైమ్ సీరియల్స్. తర్వాత మేము మీటింగ్లో కలిసాము. ఒకసారి మీటింగ్లో వచ్చిన తర్వాత ఆయన చెప్తున్నారు, అయితే నాకు గుర్తుండదు నా ఇంటిలో నేను గ్యాస్ని స్విచ్ ఆఫ్ చేశానా, డోర్ లాక్ చేశానా లేదా. అప్పుడు నేను ఏం చేస్తానో తెలుసా? ఫస్ట్ టైం నేను విన్నాను. అయితే నేను గ్యాస్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత ఫోటో తీసుకుంటాను. మీకు నవ్వొస్తుంది కదా, ఆనెస్ట్లీ ఆయన చెప్తున్నారు, నాకు కూడా చాలా ఫన్నీగా అనిపించింది. అయితే నేను లైట్స్ స్విచ్ ఆఫ్ చేసినప్పుడు ఫోటో తీస్తాను, అలాగే డోర్ లాక్ చేసినప్పుడు కూడా నేను ఫోటో తీస్తాను. అలాగే రోజంతటి లోపల కూడా మనసు ఎప్పుడైనా గుర్తు చేసింది అనుకోండి, నేను లాక్ చేశానా లేదా అని నేను ఫోటో చూస్తాను. This is truth, this is not story. నేను ఖచ్చితంగా క్రియేట్ చేశాను, నేను లాక్ చేశాను, గ్యాస్ ఆఫ్ చేశాను అని ఆ ఫోటోలో చూసుకుంటాను.
మీకు ఫన్నీగా అనిపిస్తుంది కదా, మనము గమనిస్తున్నప్పుడు, వింటున్నప్పుడు మనకేం జరగదులే అనిపిస్తాము. కానీ అదొక స్టోరీ, అది ఫిక్షన్, అది కల్పితము, ఇదంతా పెద్ద దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని ఆ నెగిటివ్ ఇన్ఫర్మేషన్ని మన మనస్సుకి కన్జ్యూమ్ చేస్తున్నాము. కానీ quality of information, quality of energy నా మనస్సుకి పోషకాహారం అవుతుంది, నా మనసుకి న్యూట్రిషన్ ఫుడ్ అవుతుంది. కాబట్టి అది కల్పితం కావచ్చు, క్రైమ్ కావచ్చు, నెగిటివిటీ కావచ్చు, ప్రపంచంలో ఏం జరుగుతుంది కావచ్చు, దాన్ని మనం రీడింగ్ చేస్తున్నాము, వాచింగ్ చేస్తున్నాము, లిజనింగ్ చేస్తున్నాము. భయము, బాధ, సఫరింగ్, వయోలెన్స్ ఇంకా ప్రపంచంలో చాలా జరుగుతున్నాయి. వాటిని మనం ఏం చేస్తున్నాం? నా మనస్సులోకి అబ్సార్బ్ చేస్తున్నాం. ఈజీ అయిపోయింది ఇక భయపడటం. ఈజీగా చిన్న చిన్న విషయాలకి భయపడుతున్నాం. ఇప్పుడు మీ సంస్కారాన్ని, మీ భయాన్ని తగ్గించుకోవాలనుకుంటున్నారా? అయితే ఫస్ట్ మీరు మనస్సుకి ఏ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో అది ఆపేసేయండి. ఈ మనస్సు లిటిల్ బేబీ, లిటిల్ చైల్డ్. బేబీకి ఏం చేయాలి? బేబీకి ఏం చేయాలి? బేబీకి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఎలాంటి ఆహారం ఇవ్వాలి, ఎలాంటి న్యూట్రిషన్ ఇవ్వాలి? మీరు చాలా చిన్న బేబీగా ఉన్నప్పుడు గుర్తించండి, ఏం చేసేవారు? చాలా చిన్న బేబీగా ఉన్నప్పుడు బేబీకి ఏది పడితే అది ఇచ్చేవారు కాదు. కేవలము బేబీకి ఏది అవసరమో, ఏది పోషకాహారమో, ఏది శక్తిని ఇస్తుందో అదే ఇచ్చేవారు. ఎందుకంటే ఎనర్జీ, వైబ్రేషన్, ఫియర్ అన్నీ కూడా గాలిలో ఉన్నాయి, వాతావరణంలో ఉన్నాయి. అలాగే మనం ఏదైతే కన్జ్యూమ్ చేస్తూ ఉన్నామో అదంతా కూడా మనస్సుకి చాలా బాధపడుతుంది. కాబట్టి ప్రపంచంలో ఉన్నప్పుడు బాధ, భయము, ఇన్సెక్యూర్, నెగిటివ్ ఎమోషన్స్ ఉన్నాయి. కానీ మనము పొద్దున్నే ఈ నెగిటివ్ ఇన్ఫర్మేషన్ని, ఈ భయంతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ని మనసుకి ఇవ్వద్దు. ఈ ప్రాజెక్ట్ తీసుకోండి. ఈ ప్రాక్టీస్ చేసినట్లయితే ఒక నెలలో మీ మనస్సు ఎంతో పాజిటివ్గా మారుతుంది. రీప్లేస్ చేయండి, రీప్లేస్ చేయండి. అయితే కన్జ్యూమింగ్ పాజిటివ్ ఇన్ఫర్మేషన్, కంపాషన్, నమ్మకము, విశ్వాసము, ప్రేమ, శ్రద్ధ, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మనస్సుకి ఇవ్వండి. మీ మనస్సు ఎలా మాట్లాడుతుందో అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మనం ఏదైతే గమనిస్తున్నామో, ఏదైతే ఆలోచిస్తున్నామో అదే మన స్వరూపం. We are what we watch, what we read, what we listen. మనం ఏదైతే చదువుతున్నామో అదంతా మన మనస్సు అబ్జర్వ్ చేస్తుంది. గుర్తించండి, మీరు ఏదైతే వింటున్నారో అదే మీది అవుతుంది. ఇప్పుడు మీ సంబంధాలలో ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు అలాంటివి మీరు గమనిస్తూ ఉంటే ఇప్పుడు మనము మీడియాలో కానీ, టీవీలో కానీ, సీరియల్స్లో కానీ ఆ వ్యక్తులు కోపంతో బాధతో ఉండి ఆ ఇన్ఫర్మేషన్ని నేను చూస్తున్నాను అంటే నేను దాన్ని కన్స్యూమ్ చేస్తున్నట్టే. కొన్ని కొంత సమయం అయిన తర్వాత నేను కూడా అలాగే మాట్లాడతాను, అంతే కోపము, అంతే ఆవేశము ఇలాగే వస్తుంది. మీరు ఎప్పుడైనా చూసారా మీ ఫ్రెండ్స్ లాగా మాట్లాడడం చూసారా? వాళ్ళ వొకాబులరీ, వాళ్ళ లాంగ్వేజ్, వాళ్ళ వర్డ్స్ మనము కొన్నిసార్లు తీసుకొని మాట్లాడతాము. వాళ్ళు ఎలా మాట్లాడుతూ ఉంటే మన ఫ్రెండ్స్ మనం అలాగే మాట్లాడుతుంటాం. అలాగే కొన్నిసార్లు పిల్లలు కూడా అలాగే మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడినప్పుడు మనం అనుకుంటాము ఈ పిల్లలకి ఈ లాంగ్వేజ్ ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటాం. అలాగే ఇప్పుడు మనము ఈ మీడియా నుంచి వీటన్నింటినీ పికప్ చేస్తున్నాము. నాలెడ్జ్ అని ఈరోజు చాలామంది ఏమంటారు, ప్రపంచంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కటి నాకు తెలియాలి అంటున్నారు. నాకు ఎందుకు తెలియాలి ప్రపంచంలో ఏం జరుగుతుందో? Pause and check, ask yourself why. ఎందుకు తెలియాలి? ఎందుకు తెలియాలి ప్రపంచంలో ఏం జరుగుతుందో నాకు? ఎందుకంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి వచ్చి నాకు చెప్తారు, ప్రపంచంలో ఏం జరుగుతుందో ఏదో ఒకటి వచ్చి చెప్తారు. Thanks ఆ న్యూస్ పేపర్కి. ఎందుకంటే ఆ విజువల్స్ వాచ్ చేయకుండానే, అలాగే ఆ ఇన్ఫర్మేషన్ని, ఆ ఎమోషన్ని కన్జ్యూమ్ చేయకుండానే ఆ ఇన్ఫర్మేషన్ని నేను ఒక్క లైన్లో తెలుసుకోగలను. ఎవరో ఒకరు వచ్చి చెప్తూ ఉంటారు. అయితే నాకు ఇన్ఫర్మేషన్ కావాలి, నాకు ఎమోషన్ కాదు. ఇన్ఫర్మేషన్కి ఎమోషన్కి చాలా డిస్టర్బెన్స్ ఉంది. ఇన్ఫర్మేషన్ తీసుకోండి, కానీ ఎమోషన్స్ని కన్జ్యూమ్ చేయొద్దు. డిఫరెన్స్ ఉందా లేదా? నేను సేమ్ పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు, ప్రపంచంలో ఇలా జరిగింది అలా జరిగింది అని తెలుసుకోవచ్చు ఒక్క లైన్. తర్వాత ఇంకొకటి repeated visuals, repeated anger, repeated hatred, repeated fear, repeated hurt, repeated crime. మనస్సుకిస్తున్నాను, గుర్తుంచండి. Take care of your mind. మీ మనస్సు కోసం మీరు శ్రద్ధ తీసుకోండి. Take care of your mind, take care of your feelings. Nutrition, పోషకాహారం గురించి తీసుకోకపోతే భయము పెరిగిపోతుంది ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో. కాబట్టి భయం ఉంటే మనం సంతోషంగా సుఖంగా ఉండలేము. భయానికి లాజిక్ తెలియదు, మనస్సుకి ఎలాంటి లాజిక్ తెలియదు. నేను కింద పడితే మనస్సుకేం లాజిక్ తెలియదు. చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఎంతో చెప్పచ్చు, నువ్వు కింద పడవు అని చెప్పినా కూడా మనస్సు మాత్రము అదే భయంలో, అదే ఇన్సెక్యూర్లో ఉంటుంది. ఎందుకంటే గత ఆరు నెలల నుంచి నేను ఇదే ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను, అందరూ కింద పడతారేమో అని.
కాబట్టి నెక్స్ట్ టెన్ డేస్ నేను పాజిటివ్ ఇన్ఫర్మేషన్ క్రియేట్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. నేను మంచి స్టోరీస్ చదువుతాను, మంచి జీవిత సత్యాలను చదువుతాను, సక్సెస్ సక్సెస్. దృఢ సంకల్పము, నమ్మకము. కాబట్టి మనస్సుకి అసలు ఫెయిల్యూర్ అంటే ఏంటో తెలీదు, అపజయము అనేది ఏంటో తెలీదు. పది రోజులు ఇదే మ్యాజిక్, ఇదే వండర్. కాబట్టి in the name of the knowledge, in the name of the entertainment, in the name of the humour, in the name of the time pass, మనం ఏమేం చేస్తున్నాము, ఎలాంటివి ఎలాంటివి మనసుకిస్తున్నాము. కాబట్టి టేక్ కేర్. ఎమోషనల్ డీటాక్సిఫికేషన్ అనేది చాలా అవసరం. ఎమోషనల్ డీటాక్సిఫికేషన్ అనేది అవసరము. మేము బ్రహ్మకుమారి ఇన్స్టిట్యూషన్కి వచ్చినప్పుడు ఒకే ఒక షిఫ్ట్, అరగంట ఉదయాన్నే. కాబట్టి ఎర్లియర్ మంచి పాజిటివ్ ఇన్ఫర్మేషన్, ప్రపంచంలో ఏం జరుగుతుంది అనే దానికి బదులుగా నా మనస్సులో ఏం జరుగుతుంది అని తెలుసుకొని spiritual study, information about myself. కాబట్టి నన్ను నేను శక్తిశాలిగా చేసుకోవటము, connecting to the God, supreme power, supreme energy, నా కర్మ తెలుసుకోవటము, కంపాషన్, ఎంపతి. కేవలము ముప్పై నిమిషాలు మాత్రమే. మనస్సు వేరేలాగా ఆలోచిస్తుంది, వేరేలాగా మాట్లాడుతుంది. కాబట్టి ఈజియెస్ట్ వే ఏంటి అంటే నా సంస్కారాన్ని మార్చుకోవడానికి, నా ఆలోచన విధానాన్ని మార్చుకోవటానికి చేంజ్ ఎమోషనల్ డైట్. దీన్ని మనము పరివర్తన చేస్తే మన ఆలోచన విధానం మారుతుంది, మన సంస్కారము మారుతుంది, భయం తగ్గుతుంది. ఓం శాంతి.